Hi hello friends, welcome to Jaga Lavu official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అండ్ అలాగే ఈరోజు అయితే మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాం. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. కంటిన్యూగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాం, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అక్కడికి. లడ్డు కూడా ఇక్కడ రెడీ అయిపోయింది అనమాట. లడ్డు ఇక్కడైతే ఫెస్టివల్ రోజు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సింపుల్గానే పూజ అయితే చేసుకొని టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. వాళ్ళ డాడీ స్లిప్పర్స్ వేసుకున్నారనేసి నాకు షూస్ కావాలని చెప్పి ఏడ్చి వేయించుకుంది అనమాట ఫైనల్గా అయితే. ఇంకా లడ్డు కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. చిన్నగా జాగ్రత్తగా దిగుతుంది అనమాట. ఎవరైనా ఉంటే కనుక అట్లా ఇట్లా చేస్తుంది, ఎవ్వరు లేరంటే జాగ్రత్తగా చిన్నగా దిగుతుంది. ఇంకా ఫైనల్గా మేమైతే ఇక్కడికి ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. వన్ పర్సన్కి 70 రూపీస్ అనుకుంటా. ఇంకా మా పాప అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, బయట దింపేసరికి చాలా హ్యాపీగా ఆడుకుందనమాట. ఎంత బాగా అస్సలు పిలుస్తుంటే కూడా పలకలేదు, బాగా మంచిగా ఆడుకుంటూనే ఉండింది. మా పాపకైతే చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఇవన్నీ చూసేసరికి అస్సలు మా మాట కూడా అస్సలు వినడం లేదు, మమ్మల్ని కూడా వదిలేసి వెళ్ళిపోతూ ఉందన్నమాట. బాగుంది ఇక్కడైతే ఫొటోస్ అలా తీసి దిగడానికి అయితే మంచి మంచి ఫొటోస్ అయితే ఇక్కడ దిగొచ్చు. కానీ మాకైతే అస్సలు టైం లేదు మా పాపతో అయితే, అస్సలు ఒక్క దగ్గర ఉండలేదన్నమాట. మీరే చూడండి ఎలా అంటే మేము మా పాటికి మేము ఉన్నామన్నమాట, మాకంటే ముందే వెళ్ళిపోతుంది. లడ్డూకి మంచి మంచి ఫొటోస్ తీద్దామని చూస్తూ ఉన్నామన్నమాట. కానీ మాకైతే అస్సలు కోఆపరేట్ చేయడం లేదు. నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నా, మా హస్బెండ్ అయితే ఇంకా పాప దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడైతే మంచి మంచి ఫొటోస్ తీద్దాము అని ఒక ఆలోచనలో ఉంటే మా పాప అయితే అస్సలు మాకు కోఆపరేట్ చేయడం లేదనమాట. నార్మల్గా ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే బాగుంటుంది. అన్నీ ఇలా 3D effects అనమాట. రియల్గా చూసేదానికంటే ఫోన్లో చూస్తేనే మంచి వైబ్ వస్తుంది, మంచి లుకింగ్గా ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా మా పాపను కూడా ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా మా పాపకు కూడా ఫోటో ఎత్తుదామని ఆ చైర్ పైన కూర్చోపెట్టి మంచి స్టైల్స్లో ఫోటో ఎత్తుదాం అనుకున్నాము, కానీ అస్సలు కోఆపరేట్ చేయడం లేదన్నమాట మాకు.
బటర్ఫ్లై దగ్గర కూడా పిల్లల్ని నిలబెట్టి ఫోటో తీసుకుంటూ ఉన్నారు. ఇంకా లడ్డు కూడా ఎత్తుదామని చెప్తుంటే అస్సలు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా సరేలే అని లడ్డూని కూడా మంచిగా ఆడుకొని అని చెప్పి వదిలేసాము.
రాణి బావా జారుతుంది.
ఇక్కడైతే పికిల్స్ అయితే చూస్తూ ఉన్నాం అన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుందాంలే అనుకున్నాము. అవి చూస్తుంటే అస్సలు నోరు ఊరిపోతున్నాయి అనమాట. ఇంక ఇక్కడైతే పౌచ్ అయితే ఒకటి తీసుకున్నాను. నా మొబైల్ పౌచ్ అయితే బాగాలేదు, దానివల్ల పౌచ్ తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా అన్ని షాప్స్ ఉన్నాయి. మేమైతే అసలు ఏం కొనుక్కోలేదు, కానీ రేట్స్ మాత్రం చాలా రేట్స్ ఉన్నాయి. రేట్ అయితే చాలా చెప్తారనమాట. ఇంకా పాపకి ఆల్రెడీ బొమ్మలు కూడా పోయినసారి తీసుకున్నాము, దానివల్ల అసలు తీసుకోలేదు. సరే చూద్దామని చెప్పి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా స్టార్టింగ్లోనే ఇలా షాప్స్ అయితే ఉన్నాయి.
ఇంకా లోపలికైతే ఎంట్రీ అయిపోయామన్నమాట. ఇక్కడ అవే రింగ్స్ వేసి ఆడే ఆటలు చాలా ఏం లేవు. కొన్ని ఒక 10, 5, 6 ఉంటాయన్నమాట ఆటలు అయితే. ఇది ఒక ఆట అనమాట. అంటే రింగ్స్ వేస్తే మనకి ఏ గిఫ్ట్ పడితే ఆ గిఫ్ట్ ఇస్తారు కదా, అలా అనమాట. బాల్స్ గేమ్ ఉంది కదా, ఇది ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ గేమ్ అయితే ఉండింది. ఇంకొకటి చిన్నపిల్లలకి కార్లో కూర్చోపెట్టి ఆడేది. ఇదేంటంటే ఇది రింగ్స్ వేసే ఆట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బలూన్స్ షూట్ చేసే ఆట అనమాట. మేము జస్ట్ చూసామన్నమాట. కానీ అవి ఇంకా ఇవేంటంటే 3 చెమ్ములు కింద పడిపోతే వాళ్ళకి అమౌంట్ ఇస్తారంట 500. ఇంక ఇది హెలికాప్టర్ అనమాట. ఇంకా పాప అయితే ఎక్కలేదు కదా, దాంట్లో కళ్ళు తిరుగుతుంది అనేసి ఇంక ఎక్కలేదు. ఇంక ఇక్కడ కార్ కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. ఒకరికి 50 రూపీస్ అంట. ఇంకా దాంట్లో అయితే పాపని ఎక్కించామన్నమాట. అస్సలు రా లడ్డు అంటే కూడా రాలేదు. చాలా బాగా ఆడుకుంది, అస్సలు ఏడుస్తూనే ఉండిందనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళు బాల్స్ వేస్తుంటే చూస్తూ ఉన్నాం పడతాయి అనేది. 3 కింద పడిపోవాలంట, 3 ఛాన్స్ 4 ఛాన్స్ ఇస్తారంట, 500 ఇస్తారంట. అస్సలు అవి వేసినా కూడా అసలు సరిగ్గా కింద పడలేదు. ఇంకెందుకులే ఆడడం అనేసి 100 రూపీస్ అంట. ఇంకా మేమైతే అసలు దాన్ని కూడా ఆడలేదన్నమాట. ఇంకా పాపని మాత్రం ఇక్కడ కార్లో అయితే ఎక్కించాము. టికెట్ అయితే 50 రూపీస్ అంట. ఇంక ఇదన్నా బాగుంటుందిలే ఆడుకుంటుందని చెప్పి దీనికైతే ఎక్కించాము. అంటే స్లోగా తిరుగుతుంది కదా, కళ్ళు కూడా అంతగా తిరగవనేసి దీనికి ఎక్కిద్దామని చెప్పి ఎక్కిస్తూ ఉన్నాము. ఇక్కడ పాపనైతే కార్లో అయితే ఎక్కించేసాము. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసి టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళారనమాట. పాప అయితే చాలా ఎగ్జైట్మెంట్గా అస్సలు నన్ను కూడా చూడడం లేదు. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, చాలా బాగా ఎంజాయ్ చేసిందనమాట. అంటే పిల్లల హ్యాపీనెస్ మనం చూస్తే అదొక సంతోషం కదా, ఇంకా అంతకంటే ఏముంటుంది చెప్పండి. చాలా బాగా ఎంజాయ్ చేసింది తను. రమ్మంటే కూడా అస్సలు రాలేదన్నమాట, ఏడుస్తుంది.
లడ్డు.
రా లడ్డు ఇంటికి పోదామని చెప్తే కూడా రాలేదు. చాలా రౌండ్స్ అయితే తిరిగింది.
ఆ.
ఎంత ఎగ్జైట్మెంట్గా ఉండిందో తనకి, అస్సలు పిలిస్తే కూడా పలకనే పలకలేదు అనమాట.
లడ్డు. లడ్డు లడ్డు.
ఆడాడ వెనక్కి చూస్తుందిరా.
ట్రైన్ చూస్తాను. కారు ఎదుగుకోలేదు. అది డ్రాగన్ చూస్తాను.
ఇక్కడైతే వాళ్ళ డాడీ రా లడ్డు పోదాం అని చెప్పి పిలుస్తూ ఉంటే పో పో అని చెప్పి వాళ్ళ డాడీని తోస్తూ ఉందన్నమాట. ఇంకా అస్సలు రాలేదు, ఎలాగో అలాగ ఎత్తుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా అలాగే ఏడుస్తూ ఉండింది. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా కొంచెం ముందరికి వెళ్దాం రా, వేరే ఆటలు ఉన్నాయి ఏమన్నా చూద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము.
ఆడ చూడు వాళ్ళమ్మని కొడుతుంది ఆ పాప ఎవరు.
వాళ్ళు ఆ బిడ్డలు ఏడుస్తారు ఈ అమ్మ.
పడుతుందేమో జగా.
ఇంక ఇక్కడైతే ఇక్కడ ఆడుకుంటుందని చెప్పి ఇక్కడైతే ఎక్కించామన్నమాట. కొద్దిసేపు అయితే లేలేదు, తను ఆడలేదు కదా, ఎగరలేదన్నమాట. ఇంకా వాళ్ళు ఆడుతుంటే అట్లే ఆడుకుంటూ ఉండింది. పిల్లలు ఉంటే బాగా మంచిగా ఆడుకుంటుంది. ఇంకా సరే అనేసి కొంతసేపు ఇక్కడ ఆడిపిచ్చేసాము. ఇంక ఇక్కడైతే అంతా చూసేసిన తర్వాత రిటర్న్ అయితే వెళ్తున్నాము. అప్పుడైతే పానీపూరి అయితే తినాలనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే పానీపూరి తినేశారు. ఇంకా నేనైతే తినలేదు, ఇప్పుడైతే తింటున్నాను అనమాట.
కొడుకా.
ఏ అన్న.
మన వ్లాగ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye friends.